సో ట్రంప్ కాక వాస్తవం ఒకసారి చూద్దాం. ట్రంప్ కాక ఏమంటుండో, విమానం వద్దనడానికి నేనేమన్నా మూర్ఖుడినా అంటుండు Trump. So Saudi Arabia Arab countries ఈయనకి ఏదో పెద్ద కాస్ట్లీ విమానాన్ని గిఫ్ట్కి ఇస్తురు. ఎవరికి? కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి. అయితే అది మీరు తీసుకుంటారా సార్ అని అంటే, నేనేమన్నా మూర్ఖున్నా, గంత కాస్ట్లీ ఇస్తే నేను వద్దంత అంటున్నాను అన్నట్టు. సో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు ఖతార్ పాలకులు విలాసవంతమైన విమానాన్ని బహుమతిగా ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఈ గిఫ్ట్ అందుకోనుండటంపై ట్రంప్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి బహుమతిని అంగీకరించకపోవడం మూర్ఖత్వమే అవుతుందన్నారు. సోమవారం వైట్ హౌస్ వద్ద ఈ బహుమతికి సంబంధించిన విలేకరులు అడిగిన ప్రశ్నలకు ట్రంప్ బదులిచ్చారు. ఈ విమానం అందుకోవడం అన్నది గొప్ప విషయంగా ట్రంప్ అభివర్ణించారు. అయితే ఈ గిఫ్ట్ ద్వారా ఖతార్ రాయల్ ఫ్యామిలీ ఏమైనా లబ్ధి పొందనుందా, భద్రతాపరమైన సమస్యలు తలెత్తుతాయా అనే విషయాలను ఆయన కొట్టిపారేశారు. నేను ఇలాంటి ఆఫర్ను ఎప్పటికీ కూడా తిరస్కరించను. ఉచితంగా ఖరీదైన విమానాన్ని ఇస్తున్నప్పుడు వద్దనడానికి నేనేమైనా తెలివి తక్కువ వాడినా అని పేర్కొన్నారు. ఇక అధ్యక్ష కాలం ముగిసిన తర్వాత ఈ విమానాన్ని, సో ఈయన అధ్యక్షుడు ఉన్న రోజులు ఈ విమానాన్ని వాడతాడు. అధ్యక్ష పదవి ముగిసిన తర్వాత ఈ విమానాన్ని వ్యక్తిగతంగా ఉపయోగించుకుంటారా అని ఒక విలేకరి ప్రశ్నిస్తే దీనిపై ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వాళ్ళు ఫ్రీగా ఇస్తా అంటుర్రు, లేదు లేదు నాకు ఫ్రీగా వద్దు, దీనికి ఒక $1 బిలియన్ ఇస్తా, లేకపోతే $400 బిలియన్ ఇస్తా అని అనడానికి అని చెప్పాలా అని ట్రంప్ ఘాటుగా బదులిచ్చారు. అనంతరం ఈ విమానాన్ని భవిష్యత్తులో అధ్యక్ష లైబ్రరీకి విరాళంగా ఇస్తాడట ఈ విమానాన్ని. ఇక బదిలీ అంశమే చర్చలో ఉందని ఖతార్ అంటుంది. మరోవైపు ఖతార్ ప్రతినిధి మాత్రం తాము విమానం ఇస్తున్నట్లు జరుగుతున్న ప్రచారం సరికాదన్నారు. తాత్కాలికంగా ఓ విమానాన్ని బదిలీ చేసే అంశం మాత్రమే చర్చలో ఉందని వెల్లడించారు. అయ్యో తుస్మానేనా?